హాయ్ అండి, ఈరోజు వీడియోలో beerakaya egg curry ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండి, ఈజీ అండ్ టేస్టీగా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమోటాలు, పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిగా నీళ్ళు ఊరేంత వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా బీరకాయలోంచి వాటర్ అన్నీ బయటకు వచ్చిన తర్వాత మనం ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి బీరకాయ ఉడికేందుకు కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు బీరకాయ ఉడకాలి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయాయి అనుకోండి, ఖచ్చితంగా బీరకాయ ఉడికిపోతుంది. ఈ వాటర్ సరిపోతుంది బీరకాయ ఉడికేందుకు. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే ఇందులోకి ధనియాల పొడి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా చూసారుగా, కూర దగ్గరికి వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా దగ్గరకు వస్తే సరిపోతుంది. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే మనము ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక బీరకాయకి ఫోర్ ఎగ్స్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. మీరు త్రీ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదు, సూపర్గా ఉంటుంది. ఇందులోకి బీరకాయలు తగులుతూ సూపర్గా ఉంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ కర్రీ మా ఆయన కూడా తెలియదంట. మా ఆయన అయితే ఇందులో ఒక జోక్ వేశాడు. ఎగ్ కర్రీ తెలుసు, బీరకాయ కర్రీ తెలుసు, రెండింటిని కలిపి ఎగ్ కాంబినేషన్తో నాకు తెలియదు ఈ కర్రీ అన్నాడు. మీకు తెలుసా? మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. తెలియకపోయినా కూడా ఇప్పుడు చూశారు కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. సరే, ఇంకా మళ్ళీ మనం రెసిపీలోకి వచ్చేద్దాం. ఇలా పచ్చజొన్న కూడా స్ప్రెడ్ అయ్యే మాదిరి ఇలా కలుపుకోవాలి. ఒక సైడు బాగా ఉడికిన తర్వాతే టూ సైడ్స్ టర్న్ చేసుకోవాలి. ఇలా ఉడికిన ఎగ్ కర్రీని మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. మనం ఈ కర్రీని ఒక సైడ్ మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలుపుకుంటే ఇరిగిపోతుంది, ఇది గమనించండి. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అదృసిపోతుంది. చపాతీలోకి కానీ రైస్లో కానీ ఇంకా చెప్పనక్కర్లేదు. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏం చెప్పడం ఎందుకు. ఇలా మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆ మాట అన్నాడు కానీ మా ఆయన టేస్ట్ చూస్తే సూపర్ ఉంది, ఎక్కడ చూసావు అని అడిగాడు మళ్ళీ నన్ను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.